కార్తీక మాసం మొదటి సోమవారం రోజున ఏం చేయాలో తెలుసా? కార్తీక మాసం మొదటి సోమవారం ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజు శివభక్తులకు ప్రత్యేక ప్రాధాన్యముంది. ఈ రోజున శివపార్వతులను పూజించడం, అభిషేకం చేయడం, దీపం వెలిగించడం అత్యంత శుభప్రదం. ఉదయం లేచి స్నానం చేసి శివాలయానికి వెళ్లి పాలు, నీరు, తేనె, బెల్లం, గంధం, పువ్వులతో శివలింగాన్ని అభిషేకం చెయ్యాలి. ఓం నమః శివాయ మంత్రాన్ని 108 సార్లు జపిస్తే పాపాలు క్షమించబడతాయి అని విశ్వాసం. ఆ రోజు ఉపవాసం లేదా సత్యనారాయణ వ్రతం చెయ్యడం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. సాయంత్రం సమయంలో ఆవు నెయ్యితో దీపం వెలిగించి శివాలయంలో లేదా ఇంటి తులసి ముందు పెట్టాలి. ఈ విధంగా కార్తీక మాసం మొదటి సోమవారం భక్తితో ఆరాధిస్తే శివుడి అనుగ్రహం లభించి ఆరోగ్యం, ఐశ్వర్యం, మానసిక శాంతి కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని పోగొట్టడానికి మీ రాసుల ప్రకారం మీ హస్తరేఖలు చూసి జాతకం చెప్పబడును. మరిన్ని వివరాల కోసం స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్లకు కాల్ చేసి నక్షత్ర జ్యోతిష్యాలయంను సంప్రదించండి.